అయోధ్యలో సోమవారం నాడు శ్రీరామ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా శనివారం సాయంత్రం సూర్యాపేటలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ మరియు దేవాలయాలు ధార్మిక సంస్థలు ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీరామ విజయ సంకల్ప యాత్రకు సదాచార్ ట్రస్ట్ కన్వీనర్ ఈగా దయాకర్ గుప్తా ఆధ్వర్యంలో స్థానిక మహాత్మా గాంధీ విగ్రహం వద్ద ఘనంగా పుష్పాలతో స్వాగతం పలికారు.
అయోధ్యలో సోమవారం నాడు శ్రీరామ విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా శనివారం సాయంత్రం సూర్యాపేటలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ మరియు దేవాలయాలు ధార్మిక సంస్థల ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీరామ విజయ సంకల్ప యాత్రకు సదాచార్ ట్రస్ట్ కన్వీనర్ ఈగ దయాకర్ గుప్తా ఆధ్వర్యంలో స్థానిక మహాత్మా గాంధీ విగ్రహం వద్ద ఘనంగా పుష్పాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ జరిగే సోమవారం రోజున ప్రతి ఒక్కరూ తమ ఇండ్లలో పూలతో, మామిడి ఆకులతో అలంకరణ చేసి సాయంత్రం ఇంటి ముందు ఐదు దీపాలను వెలిగించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ జిల్లా సంయోజకులు పర్వతం శ్రీధర్, సభ్యులు కట్ల సోమయ్య, మహేశ్వరం రవి చంద్ర, తోట శ్యాంప్రసాద్, చల్ల లక్ష్మీకాంత్, ఈగ విజయలక్ష్మి, మిర్యాల కవిత, తెడ్ల పల్లవి, ఇమ్మడి పద్మ, హనుమాన్లు, పుష్ప తదితరులు పాల్గొన్నారు.